కండెల్ల బాలాజీ అనే ఇతను ఈ ఇంట్లో గత కొంతకాలం నుంచి కూడా అద్దెకుంటున్నాడు. ఇతని కుటుంబంలో భార్య ఏమో గల్ఫ్ దేశంలో ఉండి పిల్లలు ముగ్గురిని పెట్టుకుని ఈ గృహంలో ఉంటున్నారు. అయితే మొన్న 28వ తారీఖున అతని ఇల్లు ఖాళీ చేయించేటువంటి ఉద్దేశంతో కొంతమంది ఈయన ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించి ఆయన ఇంటికేసుకున్నటువంటి తాళాలను పగలగొట్టి ఇంట్లో ఉన్నటువంటి సామాన్ అంతటిని కూడా బయట పడేశారు. మరి నిరాశ్రయుడైపోయినటువంటి అతను మరి 4 రోజుల నుంచి చలిలో ఉండి కొంచెం మానసికమైనటువంటి వేదన అనుభవిస్తున్నాడు. పిల్లలు కూడా సరైనటువంటి వసతి లేక మరి వారు మరి పుస్తకాలు, వారు తినేటువంటి ఆహారాన్ని అంతటిని కూడా విసిరేయటం వల్ల వారు ఏ దిక్కుతోచనటువంటి పరిస్థితిలో బెంగ పెట్టుకుని జ్వరాలతో బాధపడుతున్నారు. అలాగే వారు 3 రోజుల నుంచి స్కూల్కి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. మరి ఈ 1వ తారీఖుని వారు మరి కనీసం ఆ పండగ చేసుకునేటువంటి వాతావరణం కూడా వారి కుటుంబంలో లేదు. ఏదైనప్పటికీ కూడా ప్రతి మనిషికి రాజ్యాంగ ప్రకారంగా జీవించేటువంటి హక్కు ఉంది. ప్రతి మనిషికి సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి దౌర్జన్యం చేసి మరి అతన్ని ఇంటి నుంచి బయటికి వెళ్ళగొట్టాలనేటువంటి ఉద్దేశం అది కరెక్ట్ కాదని మా అందరి అభిప్రాయం. మరి రోజు కొంతమంది వితరణకర్తలు అందరూ కూడా మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మరి వారి కుటుంబానికి కొన్ని మరి నిత్యావసరమైనటువంటి వస్తువులు, అంటే కనీసం వారు కప్పుకోవడానికి ఒక దుప్పటి కూడా లేనటువంటి పరిస్థితి, అన్నీ ఇంటి బయట చెల్లా చెదురుగా పడేసి.